దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నాలుగు వందల పార్లమెంట్ సీట్లు, లోక్సభ సీట్లు గెలవటానికి దగ్గరలో ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా NDA కూటమి అధికారంలోకి రావటానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నది లెక్కల ప్రకారం తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన నాలుగో తారీఖున మనం విజయోత్సవ కార్యక్రమం కూడా మన పార్టీ తరఫున చేయాలి. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి రాష్ట్రంలో మార్పు కోరుతున్నాం. మార్పు రాష్ట్రంలో మార్పు ఏంటంటే ప్రత్యేకించి ఐదు సంవత్సరాల పరిపాలనలో గతంలో ఉన్నటువంటి జగన్ పరిపాలనలో చాలా ప్రాజెక్టులు పెండింగ్ ఉండిపోయాయి. పోలవరం ప్రాజెక్టు కానీ, రైతుల సంబంధించిన సమస్యలు కానీ, అమరావతి అభివృద్ధి కానీ చాలా కార్యక్రమాలు ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి వేరే కార్యక్రమం ద్వారా ప్రజల్లో తన పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేసినట్టు ప్రభుత్వం, ఆ ప్రభుత్వం పోవాలని మన రాష్ట్రంలో ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల్లోనూ ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రజలు అనేక మంది వచ్చి ఈ ప్రభుత్వాన్ని ఓడించాలని కక్ష కట్టి, కక్ష అంటే కర్తవ్య దీక్షతో పనిచేసినటువంటి పరిస్థితులు ప్రభుత్వం మార్చాలని ఒక మంచి నిర్ణయం మనకు కనిపించింది.
హలో. లేదు, బయటకు వచ్చానమ్మా. ఇంకేమైనా చేయమంటావా? సరే.
కాబట్టి ఇది జూన్ నాలుగో తారీఖుని గెలుపు ప్రకటించిన వెంటనే అనుకోని రీతిగా ప్రధానమంత్రిగా మోడీ గారు మళ్ళీ ఉంటారు. మూడోసారి ప్రధానమంత్రికి ఈ దేశాన్ని నాయకత్వం వహించి చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నటువంటి అవకాశం ఉన్నటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈసారి నాకు అధికారం వస్తే వెయ్యి సంవత్సరాలు ప్రజలు గుర్తుండేటట్టుగా నేను కార్యక్రమం చేస్తానని చెప్పారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ మళ్ళీ యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కార్యక్రమంలో కానీ, రోడ్ల పరిస్థితుల్లో కానీ, విద్యా సంస్థల్లో కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో కానీ, రైతుల యొక్క సమస్యలు పరిష్కరించడంలో కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఉందా లేనట్టుగా ఉన్నప్పటికీ లేనట్టుగానే ఉండే పరిస్థితుల్లో ఉంది. కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి ప్రజాప్రభుత్వం ఏదైతే NDA కూటమి ఉందో మోడీ గారి ఆశీస్సులతోటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో అగ్రభాగంగా గతంలో ఏదైనా కార్యక్రమం చూస్తే ఆంధ్రప్రదేశ్ ఎలా జరిగిందని ఇతర రాష్ట్రాల్లో ఆదర్శంగా తీసుకుని చేసినటువంటి పరిస్థితి ఉండేది. ఆ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉండేటువంటి రీతిగా ఉంది. ఆ అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మన కార్యకర్తలు గతంలో మాదిరిగా కాకుండా.